Welcome back to Super Prime Time. దివంగత నేతల విగ్రహాల కోసం నిగ్రహాలు కోల్పోయి కొట్లాటకు దిగడం మన పొలిటీషియన్లకు అలవాటే. తెలంగాణలో లేటెస్ట్గా ఆగ్రహ జ్వాలలు చెలరేగి సెంటిమెంటల్ని రాజేస్తోంది అటువంటిదే ఒక విగ్రహ వివాదం. సచివాలయం ఆవరణలో రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు పూనుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తూర్పారబడుతోంది విపక్ష బీఆర్ఎస్. మన తెలంగాణకు రాజీవ్ ఏమవుతాడు అని వాళ్ళు నిలదీస్తుంటే అడగడానికి నువ్వెవరని నిగ్గదీస్తోంది కాంగ్రెస్ పార్టీ. చెప్పు తెగుద్ది అంటూ రేవంత్ రెడ్డి చేసిన ఘాటు వ్యాఖ్యలతోటి విగ్రహ దుమారం పొలిటికల్ తుపానుగా మారింది.
పెకిలిస్తాం తరలిస్తామని ఆయన,
తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం.
టచ్ చేసి చూడు అని ఈయన.
ఎవడన్నా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను.
తెలంగాణలో రాజీవుడి విగ్రహం చుట్టూ ముసురుకున్న రాజకీయ వివాదం సరికొత్త పీక్స్ కు చేరుకుంది. కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ కామెంట్లు, కౌంటర్లు, సవాళ్లు, ఛాలెంజ్లతో బార్డర్లు దాటేశాయి. మధ్యలో తెలంగాణ సెంటిమెంట్ కూడా టచ్ చేస్తూ క్షేత్రస్థాయిలో క్యాడర్లో భావావేశాలకు తావిస్తున్నారు నేతలు.
పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి.
ఆగస్టు ఇరవై మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభయో జయంతి. ఢిల్లీలోని రాజీవ్ ఘాట్ దగ్గర తండ్రికి నివాళులర్పించిన రాహుల్ గాంధీ నాన్నా నువ్వు కన్న కలల్ని నేను నిజం చేస్తా అంటూ ఎమోషనల్ అయ్యారు. దేశవ్యాప్తంగా రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. హైదరాబాద్ గాంధీ భవన్లో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు స్థానిక కాంగ్రెస్ నేతలు. సోమాజిగూడలో రాజీవ్ గాంధీ విగ్రహానికి అంజలి ఘటించారు సీఎం రేవంత్ రెడ్డి. ఆయనతో పాటు దీపాదాస్ మున్షి, విహెచ్, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ చేసిన ప్రసంగంలో సచివాలయం ఆవరణలో రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటు ప్రస్తావన తీసుకొచ్చారు సీఎం. ఇప్పటికే ఈ అంశంపై ముందస్తుగా కౌంటర్లు ఇచ్చి కాకమీదుంది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ అస్తిత్వంతో ఆడుకుంటే ఊరుకునేది లేదు అని కేటీఆర్ చేసిన కామెంట్లకు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. అక్కడ కేసీఆర్ విగ్రహాన్ని పెట్టాలన్న ఉద్దేశంతోనే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అడ్డుకుంటున్నారని కేటీఆర్ పై వెర్బల్ అటాక్ చేశారు. ఇద్దరి మధ్య డైలాగ్ వార్ వేడెక్కింది.
రాజీవ్ గాంధీ గారు మరి తెలంగాణకు ఆయనకు సంబంధం ఏందో నాకే తెలియదు. రాహుల్ గాంధీ దగ్గర మార్కులు కొట్టేయాలంటే మీ గాంధీ భవన్లో పెట్టుకో, లేదా జూబ్లీహిల్స్లో నీ ఇంట్లో పెట్టుకో, ఎవరు వద్దంటలేదు. కానీ ఇవాళ తెలంగాణ సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఏ కాంగ్రెస్ పార్టీ అయితే వందలాది మంది పిల్లల ప్రాణాలు తీసిందో ఆ కాంగ్రెస్ పార్టీ మళ్ళొక్కసారి క్రూర పరిహాసం ఆడే విధంగా తెలంగాణతో తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహారం చేస్తా ఉన్నారు.
ఆ సన్నాసి దుఃఖం బాధ ఏందని నేను కనుక్కుంటే అక్కడ వాళ్ళ అయ్య విగ్రహం పెడదాం అనుకున్నాడట.
వాళ్ళయ్య పోయేదెప్పుడు, వీడు పెట్టేది ఎప్పుడు అక్కడ విగ్రహము? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబము, ఈ దేశం కోసం రెండు తరాలు ప్రాణాలు ఇచ్చిన కుటుంబము, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం.
వేలాది కోట్లు దోచుకొని వందలాది ఎకరాల్లో ఫామ్ హౌస్లు కట్టుకున్న వాళ్ళ విగ్రహాల కంటే దేశం కోసం అమరుడైన రాజీవ్ గాంధీ విగ్రహమే మేలన్నది కాంగ్రెస్ పార్టీ వాదన. తెలంగాణ తల్లిని అగౌరవపరిచి రాష్ట్రానికి సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడితే ఊరుకునేది లేదని ఇంతకింత తీర్చుకుంటామని బీఆర్ఎస్ మండిపడుతోంది. సెంటిమెంట్ టచ్ అవుతోందన్న స్మెల్ రావడంతో కాంగ్రెస్ పార్టీ కూడా ఉలిక్కిపడి మేలుకుంది. అదే సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామంటూ ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
మీరు తెలంగాణ తల్లిని అవమానించిన తర్వాత తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయిన మనందరి తల్లి లాంటి తెలంగాణ తల్లిని మీరు అగౌరవ అగౌరవపరిచిన తర్వాత తప్పకుండా ఈ మాట బాధతోనే చెప్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం, ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం.
ఆయనకి ఇప్పుడు తెలంగాణ తల్లి గుర్తొచ్చింది. ఇన్ని రోజులు గాడిదలను కాసినవా? పది సంవత్సరాలు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని సన్నాసి తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడిదని నేను అడగదలుచుకున్నా. అందుకే పెద్దలు భట్టి విక్రమార్క గారి అనుమతితోని డిసెంబరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు సచివాలయం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేం తీసుకుంటాం.
రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేస్తే ఊరుకునేది లేదంటూ సన్నాసి భాషతో కౌంటర్లు ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. పదేళ్లలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలన్న ఆలోచన రాని వాళ్ళు ఇప్పుడొచ్చి మాట్లాడే నైతిక హక్కు లేదన్నారు రేవంత్ రెడ్డి. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి ఆ స్థలంలో ఏ విగ్రహం పెట్టాలో కూడా ఆలోచిస్తామంటూ మరో అడుగు ముందుకేసింది బీఆర్ఎస్ పార్టీ.
ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అక్కడ ఉంచం, తీస్తాం. అక్కడ ఆ జాగలో ఏది పెడితే కరెక్టో అదే పెడతాం. తెలంగాణ ద్రోహులు వచ్చి కూర్చున్నారు, దురదృష్టం. తెలంగాణ ఆత్మ లేని వాళ్ళు, తెలంగాణ ఉద్యమ సంబంధం లేని వాళ్ళు, తెలంగాణ ఆకాంక్షలు తెలియని వాళ్ళు వచ్చి కూర్చోవడం వల్ల ఇది జరుగుతుంది. ఏమిటికండి రాజీవ్ గాంధీ అసలు? అసలు రాజీవ్ గాంధీ అనే ఆయనకు తెలంగాణ పదం తెలుసా? ఎప్పుడైనా ఆయన ఉపన్యాసాలలో ఎక్కడైనా ఆయన జీవితకాలంలో తెలంగాణ పదాన్ని ఉచ్చరించినట్టు ఎక్కడైనా చూపిస్తారా?
తెలంగాణ తల్లి విగ్రహానికి బదులుగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకోవడం టోటల్ తెలంగాణ మహిళా సమాజాన్ని అవమానించినట్టే అంటూ విమెన్ సెంటిమెంట్ కూడా రాజేసింది బీఆర్ఎస్.
కేసీఆర్ గారు కట్టించిన సెక్రటేరియట్ కానీ, అమరుల స్మృతి వనం కానీ, అంబేద్కర్ స్టాచ్యూ కానీ, అక్కడే పెట్టుకోవాలనుకున్న తెలంగాణ తల్లి విగ్రహం మీరు అక్కడ దాన్ని పక్కన తొలగించి రాజీవ్ గాంధీ విగ్రహం పెడుతున్నప్పుడే తెలంగాణలోని మహిళల్ని మీరు ఘోరంగా అవమానించినట్టు, అగౌరవపరిచినట్టు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
విగ్రహం వివాదం ఇక్కడితో ఆగిందని ఊపిరి పీల్చుకుంటుండగానే సోషల్ మీడియా ద్వారా కంటిన్యూ చేశారు కేటీఆర్. ఢిల్లీకి గులాంగిరీ చేసే మీలాంటి వారు తెలంగాణ ఆత్మగౌరవాన్ని అర్థం చేసుకోలేరు, స్కూల్ పిల్లల ముందు మీరు మాట్లాడిన తీరు మీ వ్యక్తిత్వాన్ని సూచిస్తోంది అని సున్నితంగా చెప్తూనే కేటీఆర్ చేసిన మరో కామెంట్ ఆసక్తికరంగా మారింది. మేము అధికారంలోకి వచ్చిన తొలి రోజే అంబేద్కర్ విగ్రహం, సచివాలయం పరిసరాల్లో ఉండే చెత్తనంతా తొలగిస్తామన్న కేటీఆర్ వ్యాఖ్యలపై కొత్త దుమారం రేగుతోంది. ఇప్పుడు సెక్రటేరియట్కి అటు ఇటు ఏమేమున్నాయి, దేన్నుద్దేశించి కేటీఆర్ చెత్త అంటున్నారనే చర్చ మొదలైంది. డిసెంబర్ తొమ్మిదిలోగా సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామన్న రేవంత్ రెడ్డి సచివాలయం ప్రాంగణంలో స్థలాన్ని పరిశీలించి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని నెలకొల్పే ప్రాంగణాన్ని కూడా అంతకుముందే పరిశీలించి ల్యాండ్స్కేపింగ్, ఇతర పెండింగ్ పనుల్ని త్వరగా పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే తెలంగాణ గీతం, తెలంగాణ రాజముద్రల్లో మార్పులపై రాజకీయ దుమారం రేగింది. సోనియా గాంధీ ఫేస్ కటింగ్స్ తో తెలంగాణ తల్లి విగ్రహం రూపుదాల్చడం, వీటన్నింటితో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఇప్పుడు రాజీవ్ విగ్రహం వర్సెస్ తెలంగాణ తల్లి విగ్రహం అనే రగడ టీ పాలిటిక్స్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లింది.